వాస్తవాలు లైవ్ టీవీ ఛానల్ తో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మార్పు చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర గేయంపై ఉన్నటువంటి అభిప్రాయాలను మరియు అపోహలను మారుమూల మల్లేష్, దళిత రత్న అవార్డు గ్రహీత, వాస్తవాలు లైవ్ టీవీ ఛానల్ తో తన యొక్క అభిప్రాయాన్ని తెలియజేశారు. అదేంటో ఇప్పుడు చూద్దాం.
నమస్తే, నేను నరసింహ, వాస్తవాలు లైవ్ ఛానల్. ఈరోజు రాష్ట్రంలో ఒక హాట్ టాపిక్ జరుగుతున్నది. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవానికి జయ జయ తెలంగాణ అనే గేయ రచయిత అందెశ్రీ గారు రాసినటువంటి పాట మీద వాళ్ళ రాష్ట్రంలో ఒక హాట్ టాపిక్ జరుగుతున్నది. దాంట్లో కొంతమంది కళాకారులు అందెశ్రీ గారు రాసినటువంటి పాటని ఆంధ్ర మ్యూజిక్ డైరెక్టర్ అయినటువంటి ఎంఎం కీరవాణితో మ్యూజిక్ చేయించడం అని చెప్పేసి అనేది కొంతమంది తెలంగాణ వాదులు వ్యతిరేకిస్తున్నారు. అలాంటి సిచ్యువేషన్లో అందెశ్రీ గారు రాసినటువంటి పాటని ఎంఎం కీరవాణి మన మ్యూజిక్ డైరెక్టర్ చేపియాలన్నా వద్దా అనే దాని మీద రాష్ట్రంలో జరుగుతున్నటువంటి హాట్ ఏది ఎవరు ఇద్దరు వ్యక్తులు కలిసినప్పుడు వచ్చేటువంటి మాట, ప్రధానమైన మాట ఇదే చర్చగా జరుగుతుంది. ఈ అంశం పైన మనం చర్చించడానికి బహుజన నాయకుడు, గతంలో అతను కూడా ఒక కళాకారుడు, కొంత సమాజం పట్ల అవగాహన ఉన్నటువంటి మన మల్లేశ గారి దగ్గర ఉన్నాం. ఇప్పుడు ఆ విషయం డిస్కస్ చేయడం కోసం మన మర్మముల మల్లేష్ గారు, అతను గతంలో కళాకారుడు, అన్నతోనే ఒక చిన్న విషయాన్ని చర్చిద్దాం. నమస్తే మల్లేష్ గారు.
నమస్కారం. వాస్తవాలు న్యూస్ ప్రత్యేకంగా శుభాకాంక్షలు.
అన్నగారు, ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో రేపు లేదు ఎల్లుండి తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం జరిగింది.
ఓకే.
జరిగిన తర్వాత ఫస్ట్ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ ఏదైతే జయ జయ తెలంగాణ అనేటువంటి పాటని అధికారికంగా రాష్ట్ర గేయంగా, అధికారికంగా రాష్ట్ర గేయంగా నేను ప్రకటిస్తానని చెప్పేసి ప్రకటించినట్టే ప్రకటించి దాన్ని మళ్ళీ ప్రకటించకుండా ఆపినటువంటి సందర్భాలు మనం చూసాం. అయితే ఇప్పుడు అదే మన రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం, నూతనంగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం, నేను అది ప్రకటిస్తాను, ఆ పాటను నేను ప్రకటిస్తున్నా అని చెప్పేసి అని చేయడం జరిగింది. అప్పుడు ఆ పాటకి మ్యూజిక్ డైరెక్టర్గా ఎంఎం కీరవాణి గారిని అందెశ్రీ గారు తీసుకొని ముఖ్యమంత్రి గారికి వెళ్ళారు. ఆ పరిస్థితిలో కొంతమంది కళాకారులు, అంటే సాహిత్యం మీద అవగాహన ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది దాన్ని అందెశ్రీ గారు రాసిన పాటకి ఆంధ్ర ప్రాంతమైనటువంటి ఎంఎం కీరవాణి గారు మ్యూజిక్ డైరెక్ట్ చేయడం అది సమంజసం కాదు అని చెప్పేసి కొంతమంది వ్యతిరేకిస్తున్నారు. దానిపైన ఒకవేళ అది అందెశ్రీ గారు చేసినటువంటి మన కార్యక్రమానికి మీరు సమర్థిస్తున్నారా, వ్యతిరేకిస్తున్నారా? ఒకవేళ సమర్థిస్తే ఎలా సమర్థిస్తున్నారు, వ్యతిరేకిస్తే ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అనే దాని మీద మీతో మాట్లాడడం జరుగుతుంది.
ఇప్పుడు 69 నుంచి 1969 నుంచి ఎంతో మంది ఉద్యమకారులు ఉద్యమించారు. చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, రకరకాల చెన్నారెడ్డి, మర్రి చెన్నారెడ్డి గారు, పట్లోల ఇంద్రారెడ్డి గారు, చాలామంది తెలంగాణ రాష్ట్రం గురించి పోరాటం చేసినారు. కానీ ఎవరితోనూ సాధ్యం కాలేదు. కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి ఆర్టికల్ 3 ప్రకారంగా చిన్న రాష్ట్రాలు ఏర్పడాలని చెప్పి, ఆ చిన్న రాష్ట్రాలు ఏర్పడాలని చెప్పి అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచింది. కాబట్టి ఖచ్చితంగా అది పట్టుకొని ముఖ్యమంత్రికి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఉద్యమించడం జరిగింది. ఆ పట్టుదలతోటి ఈ తెలంగాణ రాష్ట్రం నాలుగు రోడ్ల ప్రజలందరూ కలిసి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, కుల సంఘాలు, ఈ సబ్బండ వర్గం అంతా కూడా తెలంగాణ రాష్ట్రం కొరకు మన రాష్ట్రం మనకు కావాలని చెప్పి ఉద్యమించిన తరుణంలో ఆయనే అందెశ్రీ అనే వ్యక్తి జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన కేతనం, జై తెలంగాణ జై జై తెలంగాణ అని ఆ పాట రాసిండు. ఓకే, ఆ పాట రాసిండు కరెక్టే. ఆ పాట రాసేటప్పటికి ఎవరో ఒక కళాకారుడు మ్యూజిక్ కొట్టిండు, అక్కడ మ్యూజిక్ కొట్టిండు. ఆ మ్యూజిక్ పాటకు ఎలాంటి సంబంధం లేదు. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాసినటువంటి ఎవరైతే కళాకారుడు ఉండో ఆ కళాకారుడు కాదని చెప్పి ఎవరన్నా పాడితే అది వ్యతిరేకమవుతుంది. కానీ మ్యూజిక్ ఎవరైనా కొట్టచ్చు, తప్పులేదు. కానీ అందెశ్రీ గారు పాట పాడినట్టుగా కొమ్మ సెక్కితే బొమ్మరా, కొలిసి మొక్కితే అమ్మరా, ఆదికే ఇది పాదురా, కాదంటే ఏమీ లేదు అని పాడిండు. మరి కొమ్మ సెక్కితే బొమ్మరా, ఆదికే ఇది పాదురా, కాదంటే ఏది లేరు అని అన్నప్పుడు, కాదంటే ఏది లేనప్పుడు నీ పాటకు సంగీతం కొడితే తప్పేముంది?
అంటే ఇక్కడ విషయం అది ఓకే, ఆయన రాసిండు పాట, దాన్ని ప్రభుత్వము అధికారికంగా ఆ రాష్ట్ర గేయంగా దాన్ని ప్రకటిస్తామని చెప్పినారు, బాగానే ఉంది. ఇక్కడ జరిగిన చర్చ అంతా ఏంటంటే ఆ పాటకి మ్యూజిక్ డైరెక్టర్గా తెలంగాణలో ఇంతమంది సాహిత్య కళాకారులు, ఇంతమంది అనేక రకాలైనటువంటి కళాకారులు ఉన్నారు, వాళ్ళు సరిపోరా ఈ పాటను కంపోజ్ చేయడానికి? ఎంఎం కీరవాణి ఆయననే ఎందుకు మన ఈ అందెశ్రీ గారు ఎంచుకున్నారనే దాని మీద ఒక చర్చ. ఎందుకంటే ఎంఎం కీరవాణి గారిది మన ప్రాంతం కాదు, ఆయన ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఇంతమంది కళాకారులు ఉన్నారు కదా, ఇక్కడ ఈ వీళ్ళందరితోనే కాకుండా అతనితోనే ఎందుకు చెప్పేయాలని చెప్పేసి అని, ఎందుకంటే ఆయన ఆస్కార్ అవార్డు అయితే అని చెప్పేసి అని దాని మీదనా, లేకుంటే ఆయన ఆ స్థాయిలో ఇక్కడ కళాకారులు లేరని చెప్పి, ఇక్కడ మ్యూజిక్ డైరెక్టర్ లేరని చెప్పేసి అందెశ్రీ ఉద్దేశం.
అంటే తెలంగాణ
ఆయన మాట కూడా అన్నాడు. ఎందుకంటే ఆ డిస్కషన్లో భాగంగా ఒక సినీ మన దర్శకుడు మాట్లాడుతూ మాట్లాడుతూ అన్న ఇది పరిస్థితి ఇది అని చెప్పేసి అంటే ఆ స్థాయిలో ఉన్న మ్యూజిక్ డైరెక్టర్ ఎవరో తెలంగాణలో చూపియండి అని చెప్పేసి అని తెలంగాణ ఉన్నటువంటి కొంతమంది మ్యూజిక్ డైరెక్టర్లను అవమానపరుస్తూ కొంత అందెశ్రీ గారు మాట్లాడిన వాక్యాలు చాలా ఘాటుగా ఇప్పుడు వైరల్ అవుతుంది. దాంట్లో ఆయన మాట్లాడడం కరెక్టేనా? ఆయన మాట్లాడవలసిన విషయం ఉండేనా?
ఇప్పుడు ఒక కళాకారుని ఇంకో కళాకారుడు విమర్శించద్దు. సమాజంలో ఒక మ్యూజిక్ డైరెక్టర్ను ఇంకో మ్యూజిక్ డైరెక్టర్ గారు విమర్శించద్దు. కళ అనేది అది ఎవరికి సొంతం కాదు. కళ అనేది ఎవరికి సొంతం కాదు, కళ అందరిది. ఇప్పుడు అక్షరం ఆయుధం. అక్షరం లేకపోతే ఆ అక్షరం లేకపోతే అంత చీకటే అంటారు. అక్షరాలతోటే ఏదైనా సాధ్యమవుతుంది. ఈ కళ అనేది ఎవరి సొంతం కాదు, ఎవరైనా వాడచ్చు. ఆటలు ఇప్పుడు ఆట కళాకారులు, పాట కళాకారులం అంటే ఎవరైనా.